Hi friends, good morning. ఏంటి అద్దాలు పెట్టుకుంది అనుకుంటారా? ఇగో ఇవైతే గడ్డి కోస్తుంటే కళ్ళల్లో చెత్త పడకుండా ఇది పెట్టుకుంటాం అనమాట. ఇది లేకుంటే కళ్ళల్లో చెత్త, గడ్డి, ఇగో ఈ రాళ్ళు ఇవన్నీ ఎగిరైతే మీద పడతాయి. ఇవి లేకుంటే అయితే కళ్ళు పోతాయి ఫ్రెండ్స్. అందుకనే ఇది పెట్టుకొని గడ్డి కట్ చేస్తాను. ఇగో అక్కడైతే మా సీను కట్ చేస్తుండు గడ్డి. నేనైతే వీళ్ళు ఇంతసేపు మోటార్ ఖరాబ్ అయితే అక్కడ ఏట్లకు పోయి వచ్చిరనమాట. నేను ఒక్కదాన్నే కట్ చేసిన. ఇగో ఇవన్నీ కూస్తున్నాయి ఫ్రెండ్స్, ఈ జబ్బలు. ఇగో ఇవన్నీ చేతులు కూస్తున్నాయి. ఇగో ఇక్కడ చేతుల కింద కిందికి ఇక్కడైతే ఫుల్ నొప్పి పెట్టింది. తెల్లందాక అసలు అయితే నిద్ర కూడా పట్టట్లేదు. ఇక మనకు పని చేసుకుంటూనే వెళ్తుంది కాబట్టి చేయక తప్పలేదు ఫ్రెండ్స్. ఇంకా 10 రోజులు అయితే నాట్లు అయితే వస్తాయి. ఇక అప్పటిదాకా వెళ్ళాలి కాబట్టి, పూట గడవాలి కాబట్టి, మహిళా సంఘాలు అవి ఇవి ఉంటాయి, కట్టుకోవాలి కాబట్టి. ఎందుకంటే ఇక మేము చేసేదే కూలి కాబట్టి ఇక ఏ పని అంటే ఆ పని శోధించుకొని చేస్తుంటాం. అందుకని ఇక ఈ మిషన్ కూడా కట్ చేయడం అంటే కూలి ఎక్కువ వస్తుందని అయితే ఆశపడి మిషన్ కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక మా సీను నేను వాళ్ళ దంటకు ఈ తోట జీతగాళ్ళు ఇద్దరు ఉంటారు. ఇక వాళ్ళ దంటకు నేనైతే ఇక మిషన్ కట్ చేస్తా. నేను కట్ చేస్తుంటే కొంత అటు ఇటు మా శ్రీను కూడా నాకు హెల్ప్ చేస్తాడు. కట్ చేస్తే డబ్బులు ఎక్కువ వస్తాయని ఆశతోటి కట్ చేస్తాను అనమాట. ఇదైతే నా మిషన్. ఈ బూట్లు ఇక కట్ చేస్తుంటే చెట్ల కింద అసలు చీమలు ఉంటాయి అనమాట. అవన్నీ కరుస్తాయి. ఇంతకుముందు కట్టినాయి ఫుల్ కరిచినాయి అనమాట సారు. ఇక ఈ బూట్లు అయితే తెచ్చిండు. అవి ఒక్కొక్కటి కిలో ఉంది ఒక బూటు. అవి వేసుకొని నడవడం వల్ల కాళ్ళు కూడా ఫుల్ గుంజుతాయి ఫ్రెండ్స్. ఇక తోట అంతా అయిపోయింది. ఇప్పటి వరకు అయితే కట్ చేసుడు అంతా అయిపోయింది. ఇక యాదగిరి అన్న ఫల్టర్ వేస్తేనే రేపైతే పని ఉంటుంది గడ్డి కట్ చేసుడు. ఈ రోజు అయితే కొన్ని ఉన్నాయి, ఈ రోజు మట్టుకైతే అయిపోతుంది. దీని పక్కనే రైలు పట్టాలు ఉన్నాయి అనమాట, తోట పక్కనే. తోట అయితే నీట్గా అయిపోయింది. అన్న పల్టర్ వేసిండు. మిషన్ అయితే వేసుకొని ఒక్కటే కోపడుతుండు. ఇక నాకైతే ఇగో ఈ గెట్ లైన్ ఇచ్చి పెట్టిండు. దీనికైతే ఫుల్ గడ్డి ఉంది. ఇదంతా కట్ చేసుకుంటూ పోవాలి ఇక. ఈయనకైతే ఇక ఫుల్ కోపం, దేనికి ఇక కోపడుతూనే ఉంటాడు. తొందర ఎక్కువ మనిషికి, అందుకే చెప్పినట్టు వినాలి ఇక. ఫ్రెండ్స్ ఇక నేనైతే మిషన్ వేసుకుంటాను, గడ్డి కట్ చేయాలి. ఇక లంచ్ టైం అవుతుంది అనమాట. 1కి అయితే వెళ్తాం లంచ్కి. ఓకేనా, బాయ్ మరి.